Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వచ్చేసి రాయలసీమ స్పెషల్ SIDE DISH రెసిపీని మీకు చూపించబోతున్నాను. పప్పు చారులో కానీ పప్పులోకి కానీ ఇది కానీ నంచుకొని తింటే ఒక ముద్ద ఇంకా ఎక్కువే తింటారండి. అది ఏంటంటే పప్పుల మిరపకాయలు అంటాము మేము వీటిని. ఇవాళ వచ్చేసి మీకు ఈ రెసిపీ చూపించబోతున్నాను, మీరు కూడా చూసేయండి. వీటికి వచ్చేసి మనం ముందుగా మిరపకాయలు ఎలా తీసుకుంటామంటే మరీ సన్నవి కాదు, మరీ దుబ్బవి కాదు, ఒక మీడియం సైజులో ఉన్న మిరపకాయలను తీసుకోవాలి. అలా అని చెప్పేసి ఇవి బజ్జీలా దొరుకుతాయి చూడండి, అవి మాత్రం తీసుకోకండి, అస్సలు టేస్ట్ రావు. మనం ముందుగా మిర్చిని వాష్ చేసేసుకొని మంచిగా మధ్యలో ఘాట్లు పెట్టేసుకోవాలి అండి. పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పప్పులు వేసుకోవాలి. పప్పులు వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, కొంచెం వామ వామ క్రష్ చేసుకొని ఇట్లా చేతితో నీట్గా దాంట్లోకి వేసేసుకోవాలి. ఈ వామ జీలకర్ర ఎందుకు వేస్తామంటే పప్పుల పొడి కొంతమందికి డైజెషన్ కాదనమాట, అరగదు, గ్యాస్ పట్టుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. అందులోనూ మిరపకాయలు కారం ఉన్నాయి అనుకోండి, అది కూడా కడుపులో మంటలు వేసే అవకాశం ఉంది. కాబట్టి జీలకర్ర వాము ఖచ్చితంగా వేసుకోవాలి. మనం అది మిక్సీ పట్టేసుకున్న తర్వాత చూడండి, మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్నాం కదండి మిర్చిని, ఆ మిర్చిలోకి ఈ స్టఫ్ మొత్తం పెట్టేసుకోవాలన్నమాట. ఒక దాని తర్వాత ఒకటి నిండుగా కుక్కేసుకోవాలన్నమాట. దాని పొట్ట పగిలేటట్టు మనం ఫుల్గా ఫిల్ చేసి పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం ఫిల్ చేసేసి పెట్టుకోవాలి అన్నమాట. ఇవి ఓన్లీ రైస్లోకే కాదండి, రొట్టెలోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. నేను ఈ డిష్ ఇంట్లో చేసిన రోజు మూడు పూటల అదే తినేస్తారండి మా ఇంట్లో, అంత ఇష్టంగా తింటారనమాట ఈ డిష్ని. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ దాకా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది పడుతుందన్నమాట. తర్వాత ఎక్సెస్ ఆఫ్ ఆయిల్ని మనం పక్కన తీసి పెట్టేసుకోవచ్చు. తర్వాత కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము నించుకున్న మిరపకాయల్ని మొత్తం వేసేసి కదపకూడదు అనమాట. కదపకుండా ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేయాలి. మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలన్నమాట. కుక్ చేసుకున్న తర్వాత చూడండి, మనకు అప్పుడే కొంచెం కింద నుంచి ఇలా లైట్గా రోస్ట్ అవుతుందన్నమాట. అండ్ ఇంకొకటి అండి, గ్యాస్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్ వద్దు, లో ఫ్లేమ్ వద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు లోపల వరకు కూడా నీట్గా కుక్ అవుతుందన్నమాట. కొంచెం కదుపుకున్న తర్వాత అదే పై కింద రోస్ట్ అయి ఉంటాయి కదండి, అవి పైకి ఫ్లిప్ చేయాలన్నమాట. పైన రోస్ట్ కానివి కిందికి ఫ్లిప్ చేసేసి మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మనము మూత తీసి చూసామనుకోండి, కొంచెం మనకు ఆ మిర్చి అనేది మగ్గింటుందన్నమాట. స్మెల్ అయితే భలే కమ్మగా వస్తుందన్నమాట అస్సలు. తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి మనకు ఈ విధంగా మగ్గిపోతాయి. ఎక్సెస్ ఆఫ్ ఆయిల్ మనం తీసేసుకొని దాంట్లోనే మనకి ఇంకా మిగిలి ఉంటుంది కదండి పౌడర్, పప్పుల పొడి అనేది, ఆ పప్పుల పొడిని ఈ ప్యాన్లోకి వేసేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు ఆ మిర్చి తినేటప్పుడు కొంచెం ముద్ద ముద్దగా ఆ మిర్చిలో ఉండే స్టఫ్ తగిలి మనకు మంచిగా టేస్ట్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. Correct ten to fifteen minutes time taking process ఇది చేసుకునే దానికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఎప్పుడైనా మీరు ఈ వీడియో ఈ ఈ రెసిపీని ట్రై చేయకపోయి ఉంటే ఈసారి మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీకు నచ్చినట్టయితే ఫాలో అవ్వండి, కామెంట్ చేయండి, షేర్, లైక్ అన్నీ చేసేయండి. Thanks for watching.